ఏం ఎదా లేకోకుండా ఉమ్మడి సంసారం తీసేసుకునే వాళ్ళు ఉంటే ఎదా ఇట్లా చేసుకుని వెళ్ళిపోవచ్చు.
ఉసిరికాయ అండి నీట్గా కడుక్కున్నాను. ఇవన్నీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అక్కడక్కడ మచ్చలు ఉన్నవన్నీ తీసేసాను. తీసి ఇప్పుడు నేను వాటర్లో పెడుతున్నాను. ఇప్పుడు ప్లేట్ ముద్దాం. ఇప్పుడు చూద్దామండి. చూసారా, ఇలా ఇలా నొక్కగానే ఇలా వచ్చేసేయాలండి. చూడండి, ఇలా ఇలా విడిపోవాలి. ఇంక ఇప్పుడు రెడీ అయిపోయినట్టే మనకి. ఇవన్నీ తీసేద్దాం. తీసేసి బెల్లం వేస్తున్నానండి. ఇప్పుడు ఇవి మనం ఉడకబెట్టుకున్న ఉసిరికాయ కూడా వేస్తున్నాను. ఇది వచ్చేసి ఇలాచి షుగర్ అండి, రెండు మిక్స్ చేసి పెట్టుకున్నాను. నిమ్మరసం ఇది. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకుందాము. పోయేదాకా ఇలా ఉడికించానండి. మళ్ళీ ఇది మనం నైట్ అంతా ఇలాగే ఉంచాలి. ఇది పక్కకు పెట్టేస్తాను.
ఏం ఎదా లేకోకుండా ఉమ్మడి సంసారం తీసేసుకునే వాళ్ళు ఉంటే ఎదా ఇట్లా చేసుకుని వెళ్ళిపోవచ్చు.